మత్తయి నిబంధన చేసుకున్నాడు, నిలబెట్టుకున్నాడు. మత్తయిని అద్భుతంగా మార్చేశాడు. పేతురు నిబంధన నిలబెట్టుకున్నాడు. పూట కూటికి రూపాయి కొరకు, అర్ధ రూపాయి కొరకు చిల్లర పనులు, చిల్లర వ్యాపారాలు చేసే పేతుర్ని మూడు వేల మందికి ప్రసంగం చెప్పేవాడిగా మార్చేశాడు. ఐదు వేల మందికి వడ్డించే వారిలో జాబితాలో పెట్టేశాడు. ఆకలి దప్పులతో ఒక చేప పడితే అమ్ముకుని బతుకుదాం అనుకున్న ఆ పేద బతుకుల్ని వేల మందికి ఇలా భోజనాలు పెట్టి ఉన్నతమైన దాసులుగా, ఉపదేశకులుగా వీళ్ళు మార్చేశాడు. మత్తయ్య గారు సువార్త ఎలా చేస్తున్నాడు చూడండి. మన దగ్గరకు వచ్చిన రాజుని మనం పట్టించుకోవడం మానేస్తాం. మన దగ్గరకు వచ్చిన రాజుని మనం గౌరవించడం మానేస్తాం. మన దగ్గరకు వచ్చిన రాజుని మనం అర్థం చేసుకోవడం మానేస్తాం. అందుకే ఆయన అర్థం చేసుకునే వాళ్ళని ఎత్తుక్కుంటూ వెళ్ళిపోయాడు. చివరి అధ్యాయం ఏం రాస్తున్నాడు చూడండి, ఎంత హృదయం భారంగా అనిపిస్తుందో. ఒక వచనం చూసి చివరి అధ్యాయంకి వెళ్దాం. ఇరవై రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి. ఇరవై రెండవ అధ్యాయం తొమ్మిదో వచనం. గనుక రాజమార్గమునకు పోయి మీ కనబడిన వారందరినీ ఈ రాజ్యంలో పెండ్లి విధుకు పిలువుడని తన దాసులు చెప్పిన. ఎవరు దాసులంటే ప్రవక్తలు, ఎవరు దాసులంటే నీతిమంతులు, ఎవరు దాసులంటే అపోస్తులు, ఎవరు దాసులంటే ఆది సంఘపు ప్రసంగికులు, ఎవరు దాసులంటే ఇదిగో ఈరోజు మాట్లాడుతున్న వాళ్ళందరూ ఈ దాసులకు చెప్పారు. ఏళ్ళే పెళ్లి కబురు చెప్పడానికి వచ్చిన దాసులు పిలిచండి, కనబడిన వాళ్ళందరూ పిలిచండి. వ్యభిచారులు పిలుస్తారా పిలవండి, ద్రోహులు పిలుస్తారా పిలవండి, సుంకర్లు పిలుస్తారా పిలవండి, కుష్ఠరోగులు పిలుస్తారా పిలవండి. ఎవరిని తృణీకరించకండి, అందరూ దైవ స్వరూపం, అందరిని పిలవండి. అందరిని పిలిచి బాగా వినండి, వీళ్ళ ముందు పిలిచి అందరినీ తర్వాత పిలుద్దాం అనుకున్నాను, కానీ ముందు పిలిపిన పిలుపు వీళ్ళకి లెక్కలేదు. అందుకే ఎవరైతే లెక్కల్లో లేరో వాళ్ళని పిలిచేయండి. కొన్నిసార్లు వ్యక్తి విలువ తెలియాలంటే డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఆ డిస్టెన్స్ ఎప్పుడైతే మెయింటైన్ చేసామో మన విలువ ఏంటో ఖచ్చితంగా అర్థమవుతాయి. ప్రతిసారి వెళ్ళి ప్లీజింగ్ చేస్తున్నాం అనుకోండి, లోహు కడతారు. ప్రభు చేసింది ఏంటో చెప్పనా, మీరు అక్కడ ఉండండి, నేను వెళ్తున్నా. మీరు ఇలాగే ఉండండి, నన్ను అర్థం చేసుకునే వారి దగ్గరికి పోతున్నా. మీరు ఇలాగే ఉండండి, నా పిలుపుని గౌరవించి నా దగ్గరకు వచ్చిన వారి చేతులు నేను ముద్దాడడానికి వెళ్ళిపోతున్నా. అయ్యో అలా మురుగ్గా ఉన్నారు, అయ్యో అలా అలా ఉన్నారు, అయ్యో ఇలా ఎలా ఉన్నారంటే నువ్వు వాళ్ళకన్నా దరిద్రంగా ఉన్నా నా దృష్టిలో అలాగే ఉంటావు. నాకు వాళ్ళే కావాలి. నలిగిపోయి మచ్చల చేత వేసారిపోయి నడినెత్తి మొదలుకుని అరికాల వరకు గాయాల చేత మాయ చేత మాసిపోయి, ఇదిగో ఆ ఎఫ్సి పత్రికలో చెప్తాడు కదా, మరక మచ్చ మలినము ముడతలతో ఉండిపోయిన వీళ్ళందరినీ నేను కడుగుతాను, పెళ్లి కూతుర్లా నిలబెట్టుకుంటాను. నీకు చెప్పాల్సిన I love you చెప్పండి, అలాగే చెప్తాను. అలాగే I love you చెప్పినప్పుడు నువ్వు చూడాలి, చూసి చచ్చిపో. నువ్వు చూ గుర్తుపెట్టుకోండి, నువ్వేం కోల్పోయావో కపెర్నహూమా నీకు తెలియాలి. నువ్వేం కోల్పోయావు ఇజ్రాయెల్ నీకు తెలియాలి. నువ్వేం కోల్పోయావు యూదా నీకు తెలియాలి. అది నీ ప్లేస్. అది నువ్వు సుఖాలకు మరిగావు, లగ్జరీకి మరిగావు, ఆకాశానికి ఎక్కిపోయాను అనుకున్నావు. నీ ఆలోచన అడ్డు అదుపు లేకుండా పోయి. అందుకే ప్రభు మనల్ని వదిలేశాడు, పిలుపు వేరేలా మార్చేశాడు. ఎక్కడ పంపిస్తున్నాడంట? ఇరవై ఎనిమిది అధ్యాయం చూడండి ఒకసారి. అదే మత్తయి సువార్త ఆయన చివరికి ఎలా ఎక్స్పోజ్ చేస్తున్నారు చూడండి. ఇరవై ఎనిమిది అధ్యాయం పంతొమ్మిది వచనం ముగిద్దాం.
కాబట్టి మీరు వెళ్ళి, ఎవరు ఈ సమస్త జనులు? ప్రధానంగా శిష్యులు చేయబడాల్సింది ఎవరు? యూదులు. ప్రధానంగా శిష్యులు చేయబడాల్సింది ఎవరు? ఇశ్రాయేలీలు. అసలు ఇశ్రాయేల్లో పన్నెండు మందితో పాటు కొన్ని వందల వందల వేల మంది వెంబడించవలసింది ఎవరు? యూదులు, ఇశ్రాయేలీలు. కానీ పన్నెండు మంది ఎక్కడ పంపడుతున్నారు చెప్పండి? వెళ్ళండి, వీళ్ళకి బుద్ధి లేదు, వీళ్ళకి ఈ కపెర్నహూముకి బుద్ధి లేదు, ఈ కొరెజీనాకు బుద్ధి లేదు, ఈ బెత్సయిదాకు బుద్ధి లేదు, ఈ నఫ్తాలికి బుద్ధి లేదు, ఈ జెబులోనికి బుద్ధి లేదు, ఈ యోదాకి బుద్ధి లేదు, ఇజ్రాయేల్కి బుద్ధి లేదు, వీళ్ళకి బుద్ధి లేదు. వీళ్ళు ఎప్పుడు నన్ను ముద్దు పెట్టుకోనరు, వీళ్ళు ఎప్పుడు నా వైపు చూడరు, నా ప్రసంగాలు పొగుడుతారు, నా అద్భుతాలు పొగుడుతారు, కానీ నేను చెప్పిన మెసేజ్లో సారాంశం ప్రకారం బ్రతకండ్రు అంటే మాత్రం బ్రతకరు. తండ్రి చిత్తానుసారంగా రారు. వాళ్ళు వింటారు, వెళ్ళిపోతారు. వాళ్ళ వ్యాపారాలు వాళ్ళవే, వాళ్ళ మాటలు వాళ్ళవే, వాళ్ళ యొక్క చీకటి బంధాలు వాళ్ళవే. అందుకు వదిలేస్తున్నాను, లెక్క లేని వీళ్ళందరినీ వదిలేస్తున్నాను. ఎలాండి, సమస్త జనులను చెప్పండి శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మ నామంలోనికి వారికి బాప్టిజం ఇవ్వండి. నిబంధన చేసుకుంటా, వాళ్ళతో ఎంగేజ్మెంట్ చేసుకుంటా, నిశ్చితార్థం పెట్టుకుంటా వాళ్ళతో. మొదటి నిబంధన ఎవరిది? మీకు టెక్స్ట్ అర్థం అవ్వాలి, పాత నిబంధన కొత్త నిబంధనకి ఆ పదాలు. దాన్నే నిబంధన ప్రజలు, నిబంధన ప్రజలు, నిబంధన ప్రజలు. ఈ నిబంధన ప్రజల కోసం మాట్లాడుతున్నప్పుడు ఇశ్రాయేల్కి ముందు నుంచి ఉంది వాళ్ళకి నిబంధన. గవర్నమెంట్ హక్కు, పేటెంట్ హక్కు మాదిరి వచ్చింది వాళ్ళకి. మోస దగ్గర నుంచి, అబ్రహాం దగ్గర నుంచి, ఇస్సాకు దగ్గర నుంచి, యాకోబు దగ్గర నుంచి వాళ్ళకి నిబంధన ప్రజలు వాళ్ళు. యాకోబు ప్రజలు నిబంధన ప్రజలు వాళ్ళు, నిబంధన చేయ చేయబడిన వారు వాళ్ళు. కానీ వాళ్ళతో ఉన్న నిబంధన పోగొట్టుకునే పరిస్థితి వాళ్ళకి వచ్చింది, దిగజార్చుకునే పరిస్థితి వాళ్ళకి వచ్చింది. ఇప్పుడు నిబంధన ఎవరితో చేసుకుంటున్నాడు చెప్పండి? ఆ నిబంధనే బాప్టిజం. మత్తయి నిబంధన చేసుకున్నాడు, నిలబెట్టుకున్నాడు. మత్తయిని అద్భుతంగా మార్చేశాడు. పేతురు నిబంధన నిలబెట్టుకున్నాడు. పూట కూటికి రూపాయి కొరకు, అర్ధ రూపాయి కొరకు చిల్లర పనులు, చిల్లర వ్యాపారాలు చేసే పేతుర్ని మూడు వేల మందికి ప్రసంగం చెప్పేవాడిగా మార్చేశాడు. ఐదు వేల మందికి వడ్డించే వారిలో జాబితాలో పెట్టేశాడు. ఆకలి దప్పులతో ఒక చేప పడితే అమ్ముకుని బతుకుదాం అనుకున్న ఆ పేద బతుకుల్ని వేల మందికి ఎలా భోజనాలు పెట్టి ఉన్నతమైన దాసులుగా, ఉపదేశకులుగా వీళ్ళు మార్చేశాడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు సంపాదించిన సంపాదనలో నీకు సుఖం దొరుకుతుందో లేదో నాకు తెలియదు, కానీ నువ్వు ప్రభు దగ్గరకు రా, నీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తాడు ఆయన. రండి, వినండి, రక్షణ పొందండి, వెళ్ళిపోవడానికి సింపుల్గా సింగిల్ లైన్ కాదు, గుర్తుపెట్టుకోండి. రండి, వినండి, అవి ఉన్నాయిగా అవి వదిలేయండి, మారు మనసు పొందండి. దేవుడు నిన్ను మత్తయిలా మారుస్తాడు. అందుకే మత్తయి సువార్త అంటే ఏంటి? వెళ్తున్నాం మత్తయిలోకి. ఏంటి మత్తయి అంటే? మత్తయి ఒక సుంకర్రి. మత్తయి ఒక సుంకరే కదా. వాళ్ళ ఊరు ఒక చెడ్డ ఊరు, పొగరబోతు ఊరు. మత్తయితో పాటు ఇంకెవరున్నారు అక్కడ? పేతురున్నాడు, ఆంద్రే ఉన్నాడు, ఇంకెవరున్నారు? శతాధిపతులు ఉన్నారు. అలాంటి ఏరియాలో ఎంతమంది అయినా మారుతుంటే ఎంతమంది మారు. అందుకే చూడండి, పిలువబడిన వారు అనేకులు, కానీ వచ్చేవారు మాత్రం చెప్పండి కొద్దిమంది. ఎంతమంది వచ్చి కూర్చున్నారుగా? Night all night prayer continue అవుతుందంటే ఉంటారా? ఉంటారా?
మీరు ఎలాంటో చెప్పినా కపెర్నహూమ్ బ్యాచే బాగుంది, ఇలా బాగా చెప్పాడు, బాగా చెప్తే కమాండ్ బాగుంటుందండి జేమ్స్ గారిది. సేమ్ ఆ రోజు అలాగే పొగిడారట, మెసేజ్లు బాగుంటాయి, కమాండింగ్ బాగుంటుంది, సబ్జెక్ట్ ఒక లింక్ బాగా నడుస్తుంది, వింటారు పోతారు. కానీ మానాల్సినవి మాత్రం చెప్పండి మానరు. మత్తయి సువార్త గుండెల్లో బరువెక్కిపోయి మాట ఏంటి చెప్పిన, నేను ఎలా మారానో నా టౌన్ నా సిటీ కూడా చెప్పండి అలాగే మారాలని కోరుకున్నాడు. విశ్వ ప్రయత్నాలు చేశాడు, చెప్పాడు చెప్పాడు. చచ్చిపోయే ముందు ఓ సువార్త రాసి చచ్చిపోయాడు. ఆయన చచ్చిపోయాడు కానీ చెప్పండి ఆయన సాక్ష్యం సువార్త ఇంకా చెప్పండి బతికాం. ఇప్పుడు ముగిస్తున్నా. ఇది ఆయనే రాశాడని గ్యారంటీ ఏంటి? లాస్ట్ వీక్ మనం క్వశ్చన్ రేజ్ చేసుకున్నాం. ఇది మత్తయి గారే రాశారనడానికి మనకు ప్రూఫ్ ఏంటి? మత్తయి సువార్తలో సువార్త పైన పెద్ద అక్షరాలతో మత్తయి సువార్తను ఉందని మత్తయి రాశాడంటావా? అలా అంటే పరిచయం లేని వారు చేసే పని. ఆడెవడో ఈ మధ్య ప్రసంగం చేశాడు, ఆడన్నందుకు క్షమించాలి. ఒక తమ్ముడు ఏమన్నాడంటే, ఉన్నవాడికి ఉంచుకున్నవాడికి తేడా తెలియకుండా ప్రసంగం చేశాడు. అర్థమే అర్థమవుతుందండి. నేను ఉన్నవాడిని అన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పదలో యెహోవా నేను ఉన్నవాడిని అన్నాడు. ఉన్నవాడంటే ఆ ఉన్నవాడు కాదు, సమరయ స్త్రీ కూడా ఉన్నవాడు ఉన్నాడు అన్నాడు. ఉంచుకున్నోడికి ఉన్నోడు ఉన్నవాడికి తేడా తెలియదు. నేను ఏమనాలండి? ఇప్పుడు ఉంచుకున్నవాడికి ఉన్నవాడు కనీసం నేను అడుగుతున్నాను, ఇలాంటి ప్రసంగాలు ఇలాంటి సెన్స్లెస్ మెసేజెస్ ఎవరు చెప్తారు చెప్పినా? కనీసం అవగాహన లేని. అందుకే చెప్తున్నాను, ఎడ్లైన మత్తయి ఉందని మేము నమ్మేస్తా అందరు నమ్ముతారేమో, కానీ డీసీ ఫాలోవర్స్ డీసీ బిలీవర్స్ నమ్మరు. పరిశీలిస్తారు, డిస్కవరీ చేస్తారు, దాన్ని వెలికి తీస్తారు. తెలిసిన పదులు ఇది మా స్టాండింగ్ అని ప్రకటిస్తారు. లేదు ఇంకా ఉందంటే నువ్వు చెప్పు, సిగ్గు లేకుండా మేము మార్చుకుంటాం. అవును నిజంగా దేవుడు మాకు ఇంకా బయలుపరచలేదని సందర్భం ఎత్తినప్పుడల్లా బాధపడిపోతున్నారు, కానీ తప్పదెత్తున్నాను, ఏమనుకోకండి. విగ్రహాలకు అర్పించినవి తినొచ్చా తినకూడదని రెఫరెన్స్ కొన్ని పదుల పదుల పదులు, నేను బైబిల్ నేర్చుకున్న కొత్త నుంచి పదులు పదుల సంవత్సరాల నుంచి ఆ రెఫరెన్స్ తెగలేదండి. ఆ రెఫరెన్స్ ఎప్పుడు తెగే చెప్పిన, భోజనాలు మానేసి, నిద్రలు మానేసి, పుస్తకాల బ్యాగుల్లో పెట్టుకుని, ఇల్లు వదిలేసి, సంతోషాలన్నీ, మా కార్యక్రమాలు, ఉద్యోగాలు, పనులన్నీ పక్కన పడేసి, నేను, తమ్ముడు దొడ్డప్రసాద్ అన్న, ఇంకా సురేష్ తమ్ముడు, కొంతమంది, అలాగే చెల్లి అమ్మ ఎవరైతే ఉన్నారో జీసాన్ సిస్టర్స్, ఇలా కొంతమంది అందరూ మా అందరం కలిసి ఒక రూమ్లో కూర్చుని కొన్ని నెలలు నెలలు మళ్ళీ చెప్తున్నా, కొన్ని వారాలు నెలలు నెలలు కూర్చొని రిఫరెన్స్ ఏంటి, రిఫరెన్స్ ఏంటి, రిఫరెన్స్ అలా చదవక చదవక మాకు మిడ్ నైట్ టూ త్రీ మధ్యలో ఆ రెఫరెన్స్ డింగ్ అని ఓపెన్ అయ్యింది మాకు. అరే దీని మీనింగ్ ఇదా అని. విగ్రహాలయమందు అని ఉంటుంది అక్కడ. మేము ఎంతసేపు చదివినా మనం విగ్రహాలయం విగ్రహాలయం అని చదివాం, కానీ అక్కడ ఆపు చదివితే విగ్రహ ఆలయమందు ఆ ఒక్క మాట సబ్జెక్ట్ గేట్లు ఓపెన్ అయిపోయినాయి. ఆ ఒక్క మాట వద్దన్న వాళ్ళందరినీ కూర్చోబెట్టే ఆ ఒక్క మాట క్రైస్తవ్యంలో విగ్రహాలకు అర్పించింది ఎందుకు తినకూడదన్నా చెప్పండి, ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చే. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను చెప్పిన, అందరిలాగా మనం నమ్మొద్దు. బెరయ సంఘం వలె చెప్పండి అలా ఉన్నవో లేదో. ఈ మాట నేను అంటున్నాను ఏమనుకోకని కంపేర్ చేస్తున్నానని. ఈ వారం పౌలు గారు ఇక్కడికి వచ్చి మెసేజ్ చెప్పిన, ఇంక పౌలు గారు చెప్తే బైబిల్ ఎందుకంటే తీయడం అనకూడదు, గుర్తుపెట్టుకోండి. పౌలు గారు వచ్చి చెప్పిన, శీలా వచ్చి చెప్పిన, పేతురు వచ్చి చెప్పిన, బైబిల్ సొసైటీ పెద్ద వచ్చి చెప్పిన, పండితులు వచ్చి చెప్పిన ఆ మెసేజ్ని ఖచ్చితంగా క్రాస్ చెక్ చేయాలి.